చూద్దాం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. మొదట ఉర్దూలో చూడండి. सैयदना अबू हुरैरा रज़ियल्लाहु तआला अन्हु से रिवायत करते हैं कि रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, कौन है जो मुझसे ये कलिमात सीखे और उस पर अमल करे और ऐसे आदमी को सिखाए जो उन पर अमल कर सके। ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నొక్కి వక్కానించి మరి ఈ విషయం అడుగుతున్నారు హజరత్ ఈ సహాబాల మజ్లిస్లో, ఎవరు నా నుండి ఈ విషయాలు నేర్చుకొని వాటిపై అమలు చేసి వాటిని ఇతరులకు ఎవరు నేర్పిస్తారో చెప్పండి అని చెప్పేసి అడిగారు. అంటే ఎంత గొప్ప మాటలు అయ్యింటే ప్రవక్త గారు అంత స్ట్రెస్తో అంత తాకీదు చేసి చెప్తారు చూడండి. अबू हुरैरा कहते हैं कि मैंने अर्ज की, ऐ अल्लाह के रसूल, मैं हूँ. అబూ హురైరా గారు అన్నారు, యా రసూల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఆ పని చేస్తాను, నేను ఆ కలిమాతులను వింటాను, వాటి మీద అమలు చేస్తాను, వాటిని వేరే వాళ్ళకు కూడా నేను చేరవేస్తాను. तो आप सल्लल्लाहु अलैहि वसल्लम ने मेरा हाथ पकड़कर पांच चीजें गिनवाए. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేశారు? అబూ హురైరా గారు చెయ్యి పట్టుకొని ఐదు విషయాలు లెక్క పెట్టించారు. ఒకటి, हराम चीजों से बचो, तुम सबसे बड़ा आबिद बन जाओगे. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, హరాము విషయాల నుంచి నిన్ను గనక నువ్వు కాపాడుకున్నట్లయితే సబ్సే బడా ఆబిద్, అందరికంటే గొప్ప ఆబిద్ అంటే ఆరాధన చేసేవాడు, అందరికంటే గొప్ప ఆరాధకుడు అవుతావు. బాగా గమనించాలా మీరు. మీరు ఎక్కువ నమాజులు చేస్తే ఆరాధకుడు అనలే. సబ్సే బడా ఆబిద్ జో జ్యాదా నమాజే పడతా హై అని అనలే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. హరాము విషయాల నుంచి కాపాడబడితే, నిన్ను నువ్వు రక్షించుకుంటే తుమ్ సబ్సే బడే ఆబిద్ బన్ జాओगे, నువ్వు అందరికంటే గొప్ప ఆరాధకును అవుతావు, అల్లా యొక్క దాసుల్లో మంచి దాసును అవుతావు. రెండవది, दूसरी चीज, अल्लाह की तकसीम पर राजी हो जाओ, सबसे ज्यादा गनी हो जाओगे. అంటే అల్లా ఏదైతే నీకు ప్రసాదించినాడో, ఏదైతే నీకు పంచి ఇచ్చినాడో దాని మీద గనక నువ్వు సంతృప్తిగా ఉన్నట్లయితే అల్లాహ్ తాలా నిన్ను గని అంటే ఆత్మ సంతృప్తి కలవానిగా చేసేస్తాడు. నువ్వు అల్లా ఇచ్చిన దాంతో రాజీ కావాలి. तीसरा, अपने हमसाये से अच्छा सुलूक करो, तुम मोमिन बन जाओगे. ఇన్నిసార్లు కలిమా చదువు లేదా ఇన్నిసార్లు జికర్ చేయి, నువ్వు మంచి మోమిన్ అవుతావు అని చెప్పలే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అప్నే హంసాయే అంటే నీ యొక్క పక్కింటి వానితో నువ్వు మంచిగా ప్రవర్తించు, నీవు మోమిన్ అవుతావు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఎందుకంటే మరొక హదీస్ వస్తుంది, అది కూడా బుఖారీలోనే ఉంది. మీరు పక్కింటి వాళ్ళతో, తమ ఇరుగు పొరుగు వాళ్ళతో ఏదన్నా కష్టం కలిగించినారు అంటే, వారికి ఏదైనా తక్లీఫ్, వారికి ఏదైనా ఏజా కష్టం కలిగించినారంటే మీరు విశ్వాసులే కారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి నువ్వు పక్కింటి వానితో మంచిగా మెదులుకో, నువ్వు విశ్వాసి అవుతావు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది.
चौथा, लोगों के लिए वही पसंद करो जो अपने लिए पसंद करते हो, तो सच्चे मुसलमान बन जाओगे। మంచి ముసల్మాన్, ఖాలిస్ ముసల్మాన్, పవిత్రమైనటువంటి ముస్లిం ఎప్పుడవుతావు అంటే నీ కోసం ఏది ఆశిస్తున్నావో అదే ప్రజల కోసం నువ్వు నీ సోదరుని కోసం ఆశిస్తే మంచి ముస్లిం అవుతావు. అంటే నీకు మాత్రం లాభం ఆశించి వాడు ఎట్లన్నా నాశనం కానీ నాకేం పర్వాలేదులే అని తలుచుకుంటే నువ్వు ఊరికే పేరు ముస్లింనే కానీ నువ్వు సచ్చా ముసల్మాన్నే, నిజమైన ముస్లింవి కాదు నువ్వు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు. ఆఖరిది, और జ్యాదా మత్ హసో క్యోంకి జ్యాదా హస్నా దిల్ కో ముర్దా కర్ దేతా హై. ఐదవది ఏమి, ఎక్కువగా అధికంగా నవ్వకండి, ఎందుకంటే అధికంగా నవ్వడం అనేది మీ హృదయాన్ని అది ముర్దా, దాన్ని చంపేస్తుంది, దాని యొక్క జీవం తీసేస్తుంది, దాన్ని నిరాసక్తతగా చేసేస్తుంది, అది ఏమిటికి పనికి రాకుండా చేసేస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. 5 విషయాలు గుర్తుపెట్టుకున్నాం. మొదటిది ఏమన్నారు, ఎక్కువగా ఇబాదత్ చేసేవాడిని అని లేదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మంచి ఆబిద్ అని. హరాం విషయాల నుంచి ఎవరు ఎక్కువగా కాపాడబడుతూ ఉంటే అతను మంచి ఆబిద్, మంచి దాసుడు, మంచి ఆరాధకుడు. రెండవది ఏమి, అల్లాకి తక్సీం, అల్లా ఇచ్చినటువంటి దానితో గనక మనం రాజీ అయితే, అల్లా ప్రసాదించినటువంటి నియమతులతో మనం గనక సంతృప్తి చెందితే మనల్ని అల్లాహ్ తఆలా మన మనసుని ఆత్మ సంతృప్తిని కలగజేస్తాడు. మనం దాంతో ఆరాముగా బతికేయచ్చు. కోట్లు ఉన్నా సరే కొంతమందికి సంతృప్తి ఉండదు, లక్షలు ఉన్నా సరే సంతృప్తి ఉండదు. కానీ ఒకడు మాత్రం 2 పూట్ల తిండి తిని సంతోషంగా ఆత్మ సంతృప్తితో గడుపుతా అంటాడు. వారిని ఏమంటారంటే గని అంటారు. అతనికి సంతృప్తి ఉంది, అటువంటి విధంగా చేస్తాడు. మూడవది ఏమి, పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో కనుక మంచి ప్రవర్తనతో మనం మెలిగినట్లయితే మనం పరిపూర్ణ విశ్వాసులం అవుతాం. అదేవిధంగా మనకు ఏదైతే ఇష్టపడతామో దాన్నే మనం యొక్క సోదరుని కోసం ఇష్టపడితే మనం మంచి ముస్లిం అవుతాం. అదేవిధంగా తక్కువ నవ్వాలి, ఎందుకంటే ఎక్కువ నవ్వడం అనేది ఏదైతే ఉందో ఇది మనసును నిర్జీవంగా చేసేస్తుంది, మనసులో జీవం లేకోకుండా చేసేస్తుంది. కాబట్టి అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను, ఈ అన్ని విషయాల మీద మనం అమలు చేసే భాగ్యాన్ని అల్లాహ్ తఆలా ప్రసాదించుగాక. ఈ హదీస్ మనకు తిర్మిజీలో 2305 మరియు ఇబ్నె మాజాలో 4217. ఈ హదీస్ హసన్.